Hi friends, welcome to Chitti Vindhya Sri YouTube channel. మీరు కనుక రవ్వ laddu ప్రిపేర్ చేయాలనుకుంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేయండి. ఈ రవ్వ laddulu చాలా టేస్టీగా చాలా బాగా రావాలి అంటే ఈ విధంగా ప్రిపేర్ చేయండి. రవ్వ laddu పర్ఫెక్ట్ టేస్టీగా చాలా బాగా రావాలంటే కంపల్సరీగా ఇలా ప్రిపేర్ చేయాల్సిందే. ఒక కళాయి తీసుకొని దాంట్లో నెయ్యి వేసి రవ్వనేసి ఇలా దోరగా వేయించుకోవాలి. ఇక్కడ నేను ఒక కేజీ రవ్వ తీసుకున్నాను. అదేనండి మనం ఉప్మా చేసే రవ్వ ఉంటుంది కదా, దాన్నైతే వన్ కేజీ వరకు తీసుకొని చాలా దోరగా వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ వేడి వేడి రవ్వలోకి ఒక టూ మినిట్స్ కొబ్బరి పొడిని వేసి దోరగా వేయించుకోవాలి. సపరేట్గా కాకుండా రవ్వలో వేసే ఒక టూ మినిట్స్ ఉంచితే చాలు. కేజీ రవ్వకి రెండు వందల గ్రాములు కొబ్బరి పొడి, ముప్పావు కేజీ పంచదార ఇవన్నీ వేసి బాగా కలిపేసుకోవాలి. ఇందులో ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ పర్ఫెక్ట్గా కలిసిన తర్వాత వేడి చేసి చల్లార్చిన పాలని యూస్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా వేసి ఇలా లడ్డూలా కట్టుకోవాలి. ఈ లడ్డూలో కొబ్బరి పొడి కాంబినేషను ఇంకా పంచదార కాంబినేషన్తో చాలా అంటే చాలా బాగుంటుంది. పాలను కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఇలా లడ్డూలాగా కట్టుకుంటే సరిపోతుంది. దీంట్లో మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ కావాలి అని అనుకుంటే నెయ్యిలో వేయించుకొని కలుపుకోవడమే. నేనైతే ఇక్కడ సాఫ్ట్గా ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయి. పాలు లేకుండా నెయ్యితో కూడా ఇలా లడ్డూలుగా కట్టుకోవచ్చు. మీకుండే పాసిబిలిటీస్ని బట్టి ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా టేస్టీగా ఇలా ప్రిపేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching my videos. Thank you.